ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నమస్తే, welcome to Suman T V. బ్యాంకుల్లో చెక్కుల క్లియరెన్స్ ఇక మీద చాలా సులభం అయిపోతుందండి. ఎందుకంటే చాలా స్ట్రిక్ట్గా నిబంధనలు కూడా వచ్చాయి. దానికి సంబంధించిన వార్త పత్రికల్లో కూడా వచ్చింది. చెక్కుల క్లియరెన్స్ చిటికలో సుదీర్ఘ నిరీక్షణకు ఆర్బీఐ చెక్ వచ్చే నెల నాలుగు నుంచి అమలు. చూడండి, వివిధ అవసరాల నిమిత్తం మనం బ్యాంకుల్లో ఏవైతే చెక్కులు వేస్తామో ఆ చెక్కులు పరిష్కారమై ఆ నగదు ఖాతాల్లో జమ కావాలంటే రోజుల తరబడి సమయం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒకసారి రెండు రోజులు కావచ్చు, ఒకసారి నాలుగు రోజులు కూడా పట్టచ్చు. ఎందుకంటే కొన్ని గంటల్లో క్లియరెన్స్ అవ్వాల్సినవి క్లియరెన్స్ కాకుండా అట్లా బ్యాంకుల్లో పడుంటే మనకి డబ్బులు అవసరం ఉన్న వాళ్ళు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడేది. చాలా సమస్య ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. దీనికి చెక్ పెట్టడం కోసం ఆర్బీఐ ఒక కొత్త నిబంధన తీసుకొచ్చింది. ప్రస్తుతం చెక్కులు పరిష్కారమై నగదు ఖాతాలో పడేందుకు చాలా సమయం పడుతుంది కాబట్టి వచ్చే నెల నుంచి ఈ నిరీక్షణ తప్పబోతుంది. Reserve Bank of India R B I చాలా స్ట్రిక్ట్గా ఒక కొత్త నిబంధన తీసుకొచ్చింది. ఖాతాదారులకు కేవలం కొన్ని గంటల్లోనే, ఈరోజు వేస్తే ప ఉదయం పది గంటలకు పదకొండు గంటలకు వేస్తే సాయంత్రం లోపు అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఓకే, కొన్ని గంటల్లోనే సొమ్ము చేతికి అందేలా చేయబోతోంది. దీని ప్రకారం ఏదైనా బ్యాంకులో చెక్కు వేసిన రోజే దాన్ని పరిష్కరించనున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది. చెక్కు పరిష్కారమైన గంటల వ్యవధిలోనే బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. నాలుగో తారీఖు నుంచి అండి ఈ నిబంధన ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది? అక్టోబర్ నాలుగు నుంచి ఈ నిబంధన అమల్లోకి వస్తుంది. ముందుగా బ్యాంకు వాళ్ళు చెక్కులు ఏమన్నా ఉన్నాయని చెప్పి ఫస్ట్ దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారనమాట. అక్టోబర్ నాలుగు వచ్చిన నాలుగు నుంచి వచ్చిన నిబంధన గంటల వ్యవధిలో పరిష్కారం అయిపోవాలి, గంటల వ్యవధిలో ఆ డబ్బులు అకౌంట్లో పడిపోవాలని చెప్పి చాలా సీరియస్గా స్ట్రిక్ట్గా ఆర్బీఐ నిబంధన ఉంది. అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి ఉంది కాబట్టి సో డెఫినెట్గా ఇక రోజుల తరబడి నిరీక్షించే పరిస్థితి లేదు. ఎందుకు క్లియరెన్స్ కావాలని చెప్పి బ్యాంకు వచ్చి అడగాల్సినటువంటి అవసరం ఉండదు. ఉదయం వేస్తే సాయంత్రం లోపు అకౌంట్లో పడిపోవాలని చెప్పి ఒక నిబంధన తీసుకొచ్చిందనమాట. సో డెఫినెట్గా ఇది ఒక మంచి ఉపయోగకరమైనటువంటి పరిస్థితి. బ్యాంకులు కూడా మిగతా పనులు పక్కన పెట్టి ఫస్ట్ చెక్కులు ఏమొచ్చినాయేమో చూస్తూ ఉంటారు, చెక్కులు ఎవరైనా ఇచ్చారేమో చెప్పి ఆరాధిస్తూ ఉంటారు. దాని మీద చాలా ఫోకస్డ్గా పనిచేయాలని నిబంధన కూడా తీసుకొచ్చింది ఆర్బీఐ. సో డెఫినెట్గా బ్యాంకుల్లో చెక్కులు క్లియరెన్స్ విషయంలో నిజంగా బ్యాంకు ఖాతాదారులకి ఒక పెద్ద ఉపశమనం, ఊరట కలిగిందని చెప్పాలి.